హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని కోరుకుంటున్నాం. ఏంటి ఈ డబ్బాలు అనుకుంటున్నారా? అందులో ఉంది మన ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడే పౌడర్. ఆ పౌడర్ ఏంటంటే జీరా, ఓము, సోంపు, నల్ల జీలకర్రతో చేసిన పౌడర్. అది ఎందుకోసం అంటే ఓవర్ వెయిట్ ఉన్న వెయిట్ని తగ్గిస్తుంది. అలాగే మనకి డైజెషన్ ప్రాబ్లం ఉన్నా కానీ, గ్యాస్ ప్రాబ్లం ఉన్నా కానీ ఒక్క స్పూన్ పౌడర్తో అంతా క్లియర్ అయిపోతుంది. అది ఎలా చేయాలో చూపిస్తాను, వచ్చేయండి. నేను ముందుగా ఒక కప్ తీసుకున్నాను. ఆ కప్తో జీరా ఒక గిన్నెలో వేసి వేయించుకుంటున్నాను. అదే కప్పుతో అన్నీ సేమ్ తీసుకోవాలి. జీరా పౌడర్ వేయించుకొని బాగా బ్లాక్ షేడ్ రానవసరం లేదు, మనకి జీరా వేగిన స్మెల్ వస్తుంది కదా, అలా వచ్చినప్పుడు తీసి పక్కన పెట్టేసుకోండి. మళ్ళీ సేమ్ అదే కప్పుతో సోంపు కూడా వేసేసుకోండి. సోంపు కూడా వేసేసుకొని దోరగా వేయించుకోండి. బాగా వేగకూడదు, అలా అని పచ్చిగా కూడా ఉండకూడదు. మనకు కలర్ చేంజ్ అవుతుంది, మనకు తెలుస్తూ ఉంటుంది, స్మెల్ కూడా వస్తూ ఉంటుంది అది వేగంగానే. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కూడా తీసి అదే బౌల్లో వేసేసుకుందాం. మొత్తం అన్నీ సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. అలాగే ఇప్పుడు సేమ్ క్వాంటిటీతో ఓమ కూడా తీసుకుందాం. ఓమ కూడా వేయించేసుకుందాం. ఎక్కువ వేగి బ్లాక్ షేడ్ వచ్చిందనుకో ఆ ఫ్లేవర్ మొత్తం చేంజ్ అవుతుంది, అలాగే ఆ టేస్ట్ కూడా బాగోదు. ఇప్పుడు నేను అందులో కొంచెం నల్ల జీలకర్ర వేసాను. కొద్దిగా ఉంది ఇంట్లో, అందుకే కొంచెమే వేసుకున్నాను. మీ దగ్గర ఉంటే ఒక 2 స్పూన్స్ వేసుకోండి, అది కంపల్సరీ వేసుకోవాలి. అది కూడా వేసేసి మొత్తం ఒకసారి వేయించుకుందాం. వేగిన తర్వాతకి ఓమును కూడా అందులో వేసేసుకుందాం. అవన్నీ వేడి తగ్గిపోవాలి మనకి. జీలకర్ర, సోంపు, ఓమ, నల్ల జీలకర్ర అవన్నీ మొత్తం కలిపేసుకొని వేడి తగ్గనివ్వాలి. గోరువెచ్చగా అయిపోవాలి. మొత్తం మొత్తం కలిపేసుకోవాలి. మొత్తం కలిసేలా కలిపేసుకున్న తర్వాతకి వేడిని కూడా చూసేసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా పౌడర్ లాగా చేసేసుకొని మనం ఒక ఎయిర్టైట్ కంటైనర్ బాక్స్లో వేసేసుకుంటే 1 or 2 months అయినా ఉంటుంది. దాంట్లోకి పురుగులు కానీ చీమలు కానీ ఏమీ పట్టవు. ఎర్లీ మార్నింగ్ యూజ్ చేయొచ్చు, మనం నైట్ పడుకునే ముందు, పడుకోవడానికి ఇంకో 1 అవర్ ముందు యూజ్ చేయొచ్చు. అలా మెత్తగా పౌడర్ చేసేసుకొని ఫస్ట్ బౌల్లో వేసేసుకుందాం. అంతా గ్రైండ్ చేసేసుకుందాం.
పౌడర్ అంతా ఇలా గ్రైండ్ చేసేసుకున్న తర్వాతకి దానిని మనం గ్లాస్ జార్లో వేసుకుంటున్నా. నా దగ్గర ఉంది కాబట్టి దీంట్లో వేసుకుంటున్నా, లేకపోతే మీరు స్టీల్ డబ్బాలో అయినా ప్లాస్టిక్ డబ్బాలో అయినా వేసేసుకోవచ్చు. వేసేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చు. రోజు ఎర్లీ మార్నింగ్ ఒక స్పూన్, ఈవినింగ్ ఒక స్పూన్. ఈవినింగ్ అవసరం లేదు, ఎర్లీ మార్నింగ్ తీసుకున్నా సరిపోతుంది. డైలీ వన్ టైం తీసుకుంటే సరిపోతుంది. అలా ఒక స్పూన్ తీసేసుకొని డైరెక్ట్ నోట్లో అయినా మనం వేసేసుకొని గోరువెచ్చని వాటర్ తాగేసేయచ్చు. లేకపోతే వాటర్ హీట్ చేసేసుకొని వాటర్ కొంచెం హీట్ అయ్యాక ఆ పౌడర్ ఒక స్పూన్ తీసేసుకొని ఒక గ్లాస్లో వేసేసుకొని ఆ హాట్ వాటర్ కూడా వేసేసుకొని ఒక 2 మినిట్స్ పక్కన పెట్టేద్దాం. ఒక 2 మినిట్స్ పక్కన పెట్టిన తర్వాతకి మనకి వాటర్ కూడా వేడి తగ్గిపోతుంది, ఆ పౌడర్ కూడా వాటర్లో అంతా మిక్స్ అయిపోతుంది. మిక్స్ అయిపోయింది మంచిగా ఆ వాటర్ మొత్తం గోరువెచ్చగా అయిపోయినాక తాగేయండి.